నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, తిరుపతిలో తొక్కిసలాట ఘటన జరిగింది సార్. ఆరుగురు చనిపోవడం కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు దీనిపైన విపక్షాలు అయితే తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు. అక్కడ తొక్కిసలాట జరిగింది, అల్లు అర్జున్ విషయంలో కూడా ఇదే విధంగా జరిగింది. ఆయన పైన కేసు నమోదు చేసి జైలు కూడా పంపారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టాలని చెప్పేసి కూడా రోజా గారు కోరుతున్నారు. ఏదేమైనా వైసీపీ నుంచి అయితే తీవ్ర విమర్శలు ఈ ఇష్యూ పైన జరుగుతుంది. అసలు తిరుపతి తొక్కిసలాట ఘటన అంటే కారకులు ఎవరు, వైఫల్యం ఎక్కడ జరిగింది, మరి దీనిపైన వస్తున్న విమర్శలకు మీరేం సమాధానం చెప్తారు?
ఎస్ ఆదిత్య, చాలా అత్యంత దురదృష్టకరమైన అంశం. వైకుంఠ ద్వార దర్శనాని కోసం వెళ్ళిన వాళ్ళు నేరుగా ఈ రకంగా ప్రాణాలు కోల్పోతారని ఎవరు ఊహించరు. ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా అత్యంత దారుణమైన విషయం. ఇక్కడ మనకి అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు శవరాజకీయాలు చేయటంలో ఆరుతేరు ఉంటాయి కాబట్టి డెఫినెట్గా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడం అనేది చేస్తారు. కాకపోతే నేనేమంటానంటే ఖచ్చితంగా విమర్శలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయని కాకుండా ఆత్మ విమర్శ కూడా ప్రభుత్వం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అధికార యంత్రాంగం ఈ అంశంలో ఎందుకు ఫెయిల్ అయింది అనేది చూడాలి. దాదాపుగా లక్షా ఇరవై వేల టిక్కెట్లు ఇవ్వాలని నిర్ణయించారు. పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో వైకుంఠ ద్వార దర్శనాల కోసం దాదాపుగా లక్షా ఇరవై వేల టోకెన్లు ఇవ్వాలని నిర్ణయించారు. టోకెన్ల కోసం ఎనిమిది ప్రాంతాలు పెట్టుకున్నారు. దాదాపు తొంభై కౌంటర్లు ఏర్పాటు చేసుకున్నారు. ఆ కౌంటర్లకు సంబంధించి వాస్తవానికైతే గురువారం అంటే పదవ తొమ్మిదవ తారీఖు ఉదయం నాలుగు గంటల నుంచి, తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఇవ్వాల్సి ఉంది. కానీ నిన్న రాత్రే ఎందుకు ఈ రకమైన దుర్ఘటన జరిగిందనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అక్కడ ఏదో జరిగింది అన్న ఒక కుట్ర కోణం కూడా ఉందని కొంతమంది మాట్లాడుతున్నారు. కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది అంటున్నారు. కొంతమంది అంటున్నారు ఈఓకి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, టీటీడీ సిబ్బందికి పోలీస్ డిపార్ట్మెంట్కి మధ్య సమన్వయ లోపం అని కొంతమంది అంటున్నారు. ఇదేమన్నా కొత్తనా? ఖచ్చితంగా డెఫినెట్ గా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, దీనికి తీసుకోవాలి, బాధ్యులైన వాళ్ళను శిక్షించాలి. అది డిఎస్పి అవనండి, లేకపోతే ఇంకా పై అధికారులు అవనివ్వండి, లేకపోతే ఈఓ గారు అవనివ్వండి, ఎవరైనా దీని మీద క్షుణ్ణంగా దర్యాప్తు జరిపి నివేదిక తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కలెక్టర్ గారు ఒక నివేదిక ఇచ్చారని చెప్తున్నారు. ఆ నివేదిక ఏంటంటే దీంట్లో డిఎస్పి తప్పిదం ఉంది అంటున్నారు ఆయన. అలాగే అంబులెన్స్ డ్రైవరు అక్కడ అంబులెన్స్ని పార్క్ చేసి వెళ్ళిపోయాడు, ఇరవై నిమిషాల తర్వాత కానీ ఆయన రాలేదు, ఈలోపు జరగాల్సిన దారుణం జరిగింది అంటున్నారు. డిఎస్పిని ఆయన్ని ఇద్దరిని మాత్రమే అక్కడ వాళ్ళిద్దరినీ మాత్రమే అక్కడ బాధ్యులు చేసే ఒక ప్రయత్నం జరుగుతోంది. మొత్తం అసలుకి ఈ రోజు ఏమైనా జరుగుతున్నాయండి వైకుంఠ ద్వార దర్శనాలు? ఎన్నో దశాబ్దాల నుంచి జరుగుతున్నాయి. ఇవాళ కొత్త కాదు కదా. ఆ మాత్రం అంచనా లేకుండా అధికారులు ఉంటారా? కొంతమంది అంటున్నారు దర్శనాలు చాలా ఫ్రీగా అయిపోతున్నాయి, కొత్త ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వంలో కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత దర్శనాలు చాలా త్వరగా అవుతా ఉన్నాయి కాబట్టి భక్తులు ఎక్కువ మంది వస్తున్నారని కొంతమంది కొత్త వాదన తెరపైకి తెచ్చారు. ఏం చెప్పినా ఇందులో అధికారుల వైఫల్యం చాలా స్పష్టంగా కనపడుతోంది. అధికారులను శిక్షించాలి. ఆరు ప్రాణాలు బలయ్యాయి. ఈ ఆరు ప్రాణాలు బలయ్యాయి. నలభై ఎనిమిది మంది వరకు అస్వస్థులై అయ్యారు. వాళ్ళందరికీ వైద్య సహాయం అందుతోంది. ఓకే, ప్రభుత్వం స్పందించింది, ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మీరు ఇచ్చే ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాతో ప్రాణాలు తిరిగి రావు కదా. సో దీనికి బాధ్యులు ఎవరు? మనం ప్రతి సందర్భంలో చూస్తున్నాం ఆదిత్య, ప్రభుత్వం కాకుండా ఎవరు బయట వాళ్ళు తప్పు చేసిన శిక్షలు పడతా ఉన్నాయి, వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి. మరి ప్రభుత్వ యంత్రాంగం దీనికి ఏమైనా అతీతమా? ప్రభుత్వ యంత్రాంగం మీద శిక్షలు నమ్ ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు హైదరాబాద్లో కూడా అంటే అధికారులు చేసిన తప్పిదానికి కూడా ప్రజలే బలవ్వాల్సి వస్తూ ఉంది. అనుమతులు ఇష్టానుసారం అనుమతులు ఇస్తారు, అక్కడ జరగకూడని జరిగితే పోలీసులు చేతులు ఎత్తేస్తారు. అలాగే ఈ మున్సిపల్ కూడా ఇది అంటే సందర్భం కాకపోయినా ప్రస్తావిస్తున్నా, ఇళ్లకు పర్మిషన్లు వాళ్లే ఇస్తారు, మళ్ళీ ఏదో రీజన్ చెప్పి కొట్టేస్తారు. మళ్ళీ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కొట్టేసిన తర్వాత బాధ్యులు ఎవరంటే అధికారుల మీద చర్యలు ఉండవు. ఫైనల్లీ నష్టపోయేది ఎవరు? ప్రజలు నష్టపోతున్నారు. సో ఎందుకో ఇక్కడ అల్లు అర్జున్ గారి విషయంలో కూడా ప్రభుత్వం పోలీసులు ప్రొటెక్ట్ చేసిందేమో అనిపించింది. నేను చాలా సందర్భాల్లో చెప్పా, పోలీసుల తప్పిదం కూడా ఉంది, ఇది ఉమ్మడి బాధ్యతనే. పోలీసులు తప్పు చేశారు, అల్లు అర్జున్ తప్పు చేశాడు, సంధ్య థియేటర్ యాజమాన్యం తప్పు చేసింది. సో కాబట్టి పోలీసుల్ని బ్యాక్ చేయడానికి, పోలీసుల్ని కాపాడడానికి ప్రభుత్వం ఆ రోజు కూడా ప్రయత్నం చేసినట్టుగా కనపడింది. పలు వీడియోల్లో నేను చెప్పాను కూడా.
అవును.
ఇవాళ జరిగిన అంశంలో కూడా అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. అదొక పుణ్యక్షేత్రం అండి. ఎక్కడో వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయల ధనము శ్రీవారికి ఉన్నది. ఆయనకు సంబంధించిన వ్యవహారాలు ఇంత నిర్లక్ష్యం ఎందుకుంటారు? డబ్బులు ఖర్చు పెట్టైనా కానీ అదనపు సిబ్బంది తీసుకొచ్చి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలి కదా. ఆ చేయడంలో విఫలమయ్యారు. ముఖ్యంగా పార్కులో ఆదిత్య పార్కులో తీసుకొచ్చి ఆడ పడేశారట. అంటే గురువారం తెల్లవారుజామున నాలుగు గంటలకు మీరు టికెట్లు ఇవ్వాల్సి ఉంటే బుధవారమే భక్తులు వచ్చేస్తే వాళ్ళని తీసుకుపోయి ఒక పార్కులో కుక్కారు. ఆ పార్కు నుంచి ఒక్కసారిగా తలుపులు గేట్లు తెరవగానే టోకెన్లు ఇస్తున్నారేమో అని చెప్పేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి తొక్కుకొని చచ్చిపోయారు.
ఇంతకంటే అన్యాయం ఒకవైపు ప్రజలు కూడా ఆలోచించాల, ఇలాంటి రద్దీ ప్రదేశాల్లో మనం వెళ్ళడం అవసరమా అనేది ఆలోచించాలి. ఆ రోజే దేవుణ్ణి దర్శించుకుంటే ఫలితం వస్తుందా అంటే ఇలాంటివన్నిటిని మనం ప్రాక్టికల్గా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి తప్ప ఈ రకంగా వేలం విరగా వెళ్ళకూడదు అనేది జనానికి కూడా అర్థం కావాలి. అలాగే ఇందులో పోలీసుల తప్పిదం ఉంది. పోలీసులే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. చంద్రబాబు నాయుడు గారి మీద ప్రతిదానికి మనం ఈ రాష్ట్రంలో ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోవాలో లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకోవాలని ప్రతిపక్షాలు మాట్లాడడం విడ్డూరమైన అంశం. దానికి సంబంధించి టీటీడీ చైర్మన్ ఉన్నాడు, టీటీడీ ఈవో ఉన్నారు, తిరుపతిలో ఎస్పీ ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, అధికార యంత్రాంగం ఉంది. ప్రతిదీ వెళ్ళి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ప్రతిదాని దగ్గరికి వెళ్ళి చూసుకోలేరు కదా. ఇంకో అంశం కూడా చెప్తున్నా నేను. నిన్న విశాఖపట్నంలో అద్భుతంగా ప్రధానమంత్రి గారి ఈవెంట్ అద్భుతంగా జరిగింది.
అవును.
అధికారులు ఏర్పాట్లు చేయలేదా? కిక్కిరిసిపోయారు జనం, పూల వర్షం కురిపించారు. అంత జరిగినా కానీ సింగిల్ కించిత్ ఘటన జరగలేదు కదా. మరి ఇక్కడ ఎందుకు జరిగింది? అధికారుల వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. ఇందులో సమర్థించుకోవటానికి కూడా ప్రభుత్వానికి ఏమీ లేదు. విమర్శలు వస్తే స్వీకరించాలి, మంచి వచ్చినా చెడు వచ్చినా ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి ఇవాళ చెడే వచ్చింది, ప్రభుత్వం స్వీకరించాలి, ప్రభుత్వ వైఫల్యంగా భావించాల్సిందే. అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాల్సిందే. రెండోసారి ఇలాంటివి జరగకుండా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిందే. ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షలు ఏంటంటే కోటి రూపాయలు ఇవ్వాలి ఒక్కొక్క కుటుంబానికి. ఏమన్నా ఇప్పుడు మీరు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం నిధుల్లోంచి తీసుకోండి. రోడ్లు వేయటానికో ఇంకోటి ఇంకోటి ఖర్చు పెడుతున్నారు కదా.
హ్మ్.
ఇలా దైవ దర్శనానికి వచ్చి ఒక ప్రాణం పోతే ఆ కుటుంబానికి ఆసరాగా ఉండాల్సిన బాధ్యత ఇటువైపు టీటీడీ మీద కూడా ఉంది కదా, తీసుకొని చేయాలి.
అవును సార్.
సో ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు ఇప్పుడు కూడా రొడ్డు కొట్టుడు విధానాలతో, అవును మాదేం తప్పు లేదు, ప్రతిపక్షాలు శవ రాజకీయాలు చేస్తాయని మనం అలానే అనుకుంటూ ఉంటే ప్రజలు మనల్ని చీకొడతారు, ఎవరు ఏ ప్రభుత్వం అయినా.
ఓకే.
కాబట్టి హుందాగా తప్పు జరిగింది, ఆ తప్పుని ప్రభుత్వం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి జరగకుండా పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి ఆదిత్య.
సార్, అంటే ఇంకోటి సార్, ప్రధాని గారు మీటింగ్‌కి ఏర్పాటు చేశారు భద్రత. ఆ భద్రత అక్కడే ఎక్కువగా ఉండడం వల్లనే ఇక్కడ భద్రత లోపం కనిపించి ఇటువంటి ఘటన జరిగిందని కూడా విమర్శ వినిపిస్తుంది సార్. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
చౌకబారు విమర్శలండి. ప్రభుత్వం ఒక చోట కార్యక్రమం జరిగితే ఆ చోట భద్రత కల్పిస్తే ఇంక వేరే చోట ఇంకే కార్యక్రమాలు జరగవా? ఏకబికిన ఎలక్షన్ సమయంలో ఏకబికిన ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి? ఎన్ని చోట్ల భద్రత కల్పించలేదు? ఒకే చోట నాలుగైదు సభలు జరిగితే భద్రత ప్రమాణాలు పాటించలేదా, కల్పించలేదా? ఒకేసారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటే భద్రత కల్పించలేదా? అదే సమయంలో చాలా కార్యక్రమాలు యువతల వేరే జరుగుతూ ఉంటే భద్రత కల్పించలేదా? విశాఖపట్నంకి వెళ్ళిందంతా ఏం తిరుపతి నుంచి అందరు పోలీసులు అందరూ ఏకబికిన అక్కడికి వెళ్ళిపోయారా? లేదు కదా.
ఇది తప్పు. కానీ భద్రత లేదు, ఏంటి ప్రధానమంత్రి పర్యటనకు భద్రత కల్పించి దీన్ని నిర్లక్ష్యం చేశారు అని చెప్పడం తప్పు. కానీ అధికారుల నిర్లక్ష్యం అయితే ఉంది. లైట్ తీసుకున్నారు. ఆ డిఎస్పి గారు అంబులెన్స్ డ్రైవర్ని వీళ్ళిద్దరు తప్పు అని చెప్పి చెప్తున్నారు, నివేదిక ఇస్తున్నారు. ఇంకా ఎవరిది తప్పు, ఏం జరిగింది, సీసీ కెమెరాలు చూడండి. అసలు టోకెన్ల కోసం కాదంటున్నారు కొంతమంది. టోకెన్లు కాదు, ఒక ఒకళ్ళకి బాగలేకపోతే, ఆ భక్తుల్లో ఒకళ్ళ బాగలేకపోతే అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్ లో ఆ వ్యక్తిని తీసుకుపోవడానికి గేట్ తీశారు, ఈలోపు టోకెన్లు ఇస్తున్నారేమో అనుకుని తోసుకొని తొక్కిసలాట జరిగిందని చెప్తున్నారు కొంతమంది. దీని మీద విచారణ జరగాలి. విచారణ జరిగి డెఫినెట్ గా ఇంకొక అధికారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేసేయాలి, పనిచేసేలాగా ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ ఆఫీసర్స్ అయితే కొమ్ములు వస్తాయా ఏంటి? ఏం తప్పు చేసినా చెల్లిపోద్ది అనుకుంటారా ఏంటి? కాదు కదా. పబ్లిక్ సర్వెంట్, గవర్నమెంట్ ఆఫీసర్ అంటే పబ్లిక్ సర్వెంట్, ప్రజాసేవకుడు, ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు అప్రమత్తంగా లేకుండా ఈ రకంగా ఆరు మరణాలు సంభవించడానికి కారణమైతే ఉట్టినే వదిలేస్తారా? చర్యలు తీసుకోవాల్సిందే, ఎక్స్గ్రేషియా పెంచాల్సిందే. ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగకుండా ఉండాలంటే భయం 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 ఉండాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉందని అధికార యంత్రాంగం గుర్తించాలి.
ఓకే.
ఎంత నిర్లక్ష్యం ఉంటుందని అధికార యంత్రాంగంలో. దైవాంశ సంభూతులం అనుకుంటారు వాళ్ళంతా. మాకే ఉద్యోగాలు వచ్చినాయి, మేమే గొప్పోళ్ళం, మేము దైవాంశ సంభూతులం అనుకుంటారు.